ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. దశ మహావిద్యల వర్ణన. దశ మహావిద్యలు అమ్మను 10 రకాలుగా భావించి రూపొందించిన శాస్త్ర విద్యలు. దశ మహావిద్యల తత్వాన్ని చూస్తే ఇవి ఇలా సూచిస్తాయి. కాళీ చిన్నమస్త, ఈ కాళీ చిన్నమస్త కాల పరిణామం. అలాగే తార, మాతంగి వాక్కు యొక్క వ్యక్తావ్యక్తం. త్రిపుర సుందరి, కమల ఆనందము, సౌందర్యం సూచిస్తుంది. భువనేశ్వరి, ధూమావతి అంతరాళం, అతీత పరబ్రహ్మశక్తి. భైరవి, బగలాముఖి శక్తి, గతి, స్థితిని సూచిస్తుంది. 1. కాళీ రూపాంతం. అమ్మ కృష్ణవర్ణంతో ప్రకాశించే శ్రీ కాళీదేవి దశ మహావిద్యలలో మొదటి మహావిద్య. ఆశ్వయుజమాసం కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది. శ్రీ కాళీదేవి ఉపాసన ఎంతో శ్రేష్టమైనది, ఉత్కృష్టమైనదిగా శాక్రేయ సంప్రదాయం చెబుతుంది. తంత్రోక్త మార్గంలో శ్రీ కాళీ మహావిద్యను ఆరాధిస్తే సకల వ్యాధులు నుంచి, బాధల నుంచి ఉపశమనం, విముక్తి కలుగుతుంది. అంతేకాదు, శత్రునాశనం, దీర్ఘాయువు, సకల లోక పూజాతత్వం ఎవరైతే అమ్మను ఆరాధిస్తారో వారికి కలుగుతుంది. 2. తారారూపాంతరం. దశ మహావిద్యలలో రెండవ మహావిద్య శ్రీ తారాదేవి. నీలవర్ణంతో భాసించే తారాదేవికి ఈ చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి అత్యంత ప్రీతిపాత్రమైనది. తారాదేవి వాక్కుకి ఆదిదేవత. అమ్మను నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. తారాదేవిని సాధన వల్ల, తారాదేవిని పూజించడం వల్ల శత్రునాశనం, దివ్యమైన జ్ఞానం, వాక్సిద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ అమ్మను పూజించే వారికి లభిస్తుంది. మూడవ రూపం సుందరి రూపాంతరం.
అరుణారుణ వర్ణంతో ప్రకాశించే శ్రీ షోడశీదేవి దశ మహావిద్యలలో మూడవ మహావిద్యగా ప్రసిద్ధి పొందింది. పరమశాంతి స్వరూపిణి అయిన అమ్మకు మార్గశిర మాస పూర్ణిమ తిథి ప్రీతిపాత్రమైనది, ప్రియమైనది. ఈ తల్లినే లలిత అని, అలాగే రాజరాజేశ్వరి అని, మహాత్రిపుర సుందరి అని కూడా అంటారు. ఎంతో మహిమాన్వితమైన ఈ మహావిద్యను ఉపాసిస్తే ఆ ఉపాసకుడికి అన్ని రకాల కష్టాల నుంచి ఉపశమనం కలిగి మానసిక శాంతి, భోగము, మోక్షము సిద్ధిస్తాయి. నాలుగవ రూపం భువనేశ్వరి రూపాంతరం. దశ మహావిద్యలలో నాలుగవ మహావిద్య శ్రీ భువనేశ్వరి దేవి. ఉదయించే సూర్యుడి లాంటి కాంతితో ప్రకాశించే ఈ దేవికి భాద్రపద శుక్లపక్ష అష్టమి తిథి ప్రియమైనది. ఈ దేవి సంపూర్ణ సౌమ్య స్వరూపిణి. ఈ దేవిని ఉపాసించే సాధకుడికి మూడో కన్ను తెరుచుకుంటుంది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసుకునే శక్తి లభిస్తుంది. అంతేకాదు, రాజ్యాధికారాన్ని, సమస్త సిద్ధుల్ని, సకల సుఖభోగాలని అమ్మ అనుగ్రహిస్తుంది. దశ మహావిద్యలలో ఐదవ రూపాంతరం భైరవి. దశ మహావిద్యలలో ఐదవ మహావిద్య వేల సూర్యకాంతితో ప్రకాశించే శ్రీ త్రిపుర భైరవి దేవి. ఈ దివ్యశక్తి స్వరూపినికి మాఘమాసం పూర్ణిమ తిథి ప్రీతిపాత్రమైనది. ఆర్తత్రాణ పారాయణి అయిన ఈ మహావిద్యను ఆరాధిస్తే వివిధ కష్టాలను నుంచి, అలాగే సంకటాల నుంచి, బాధల నుంచి విముక్తి లభిస్తుంది. సకల సుఖభోగాలను పొందే శక్తి, సకల జనాకర్షణ, సర్వత్రా ఉత్కర్ష ప్రాప్తి ఎవరైతే అమ్మను ఆరాధిస్తారో అటువంటి వారికి సిద్ధిస్తుంది. దశ మహావిద్యలలో ఆరవ రూపాంతరమే ప్రచండ చండికా రూపాంతరం. దశ మహావిద్యలలో ఆరవ మహావిద్య శ్రీ చిన్నమస్తాదేవి. ఈ దేవినే వజ్రవైరోచిని, ప్రచండ చండి అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసం శుక్లపక్ష చతుర్థి తిథి అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమైనది. శాక్తేయ సంప్రదాయంలో చిన్నమస్తాదేవికి ఎంతో ప్రశస్తి ఉంది. అమ్మను నిష్ఠతో ఉపాసిస్తే సరస్వతీ సిద్ధి, అలాగే శత్రు విజయం, రాజ్యప్రాప్తి, పూర్వజన్మలో చేసిన అన్ని పాపాల నుంచి, సర్వ పాపాల నుంచి విముక్తి అమ్మ కలగజేస్తుంది. అంతేకాదు, ఎటువంటి పనైనా ఎటువంటి కార్యాలనైనా సునాయాసంగా సాధించే శక్తి అమ్మ చిన్నమస్తాదేవి ప్రసాదిస్తుంది. 7. ధూమావతి రూపాంతరం. దశ మహావిద్యలలో ఏడవ మహావిద్య ధూమవర్ణంతో దర్శనమిచ్చే శ్రీ ధూమావతి దేవికి చెందింది. జ్యేష్ఠమాసం శుక్లపక్ష అష్టమి తిథి ఈ దేవికి అత్యంత ప్రియమైనది. అమ్మకు ఉచ్చాటనా దేవత అని కూడా పేరు. తనను ఎవరైతే ఆరాధిస్తారో, ఉపాసిస్తారో కష్టాల్ని, దరిద్రాల్ని ఉచ్చాటన చేసి అపారమైన అఖండమైన ఐశ్వర్య సిద్ధిని అమ్మ ప్రసాదిస్తుంది. ఈ ధూమావతి దేవి ఆరాధన వల్ల సాధకుడికి అన్ని రకాల వివిధ రకాల వ్యాధుల నుంచి, అలాగే శోకాల నుంచి కూడా అమ్మ విముక్తి కలిగిస్తుంది. 8. బగలాముఖి రూపాంతరం. పసుపు వర్ణంతో ప్రకాశించే శ్రీ బగలాముఖి స్తంభన దేవతగా ప్రసిద్ధి పొందిన ఈ మహాదేవికి వైశాఖ మాస శుక్లపక్ష అష్టమి తిథి ప్రీతిపాత్రమైనది. ఈ దేవత ఉపాసన వల్ల సాధకుడికి శత్రువుల వాక్యాన్ని స్తంభింపచేసే శక్తి లభిస్తుంది. అలాగే శత్రువుల యొక్క వాక్కుని స్తంభింపచేసి వారి నుండి ఎటువంటి మాటలు రాకుండా అమ్మ చేస్తుంది. ముఖ్యంగా కోర్టు వ్యవహారాల్లో, వాద ప్రతివాద విషయాల్లో ఎదుటి పక్షం వారి మాటల్ని స్తంభింపచేసి వ్యవహార విజయాన్ని సాధకులకు అమ్మ ప్రసాదిస్తుంది. 9వ రూపాంతరమే మాతంగి. మరకతమ వర్ణంతో ప్రకాశించే శ్రీ మాతంగి దేవికి వశీకరణ దేవతగా ప్రశస్తి. మాతంగి దేవికి వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ తిథి నాడు అత్యంత ప్రియమైనది. రాజమాతంగి, లఘుశ్యామల, ఉచ్చిష్ట చండాలి అనే పేర్లతో కూడా అమ్మను పిలుస్తూ ఉంటారు. ఈ దివ్య స్వరూపిణి ఉపాసన వల్ల వాక్సిద్ధి, సకల రాజశ్రీ, పురుష వశీకరణ శక్తి, ఐశ్వర్య ప్రాప్తి సాధకుడికి అమ్మ సిద్ధింపచేస్తుంది.
చివరిది పదవ రూపాంతరం కమలాత్మిక. పద్మాసనాసీన అయి స్వర్ణకాంతులతో ప్రకాశించే శ్రీ కమలాత్మికాదేవి దశ మహావిద్యలలో మహావిద్యగా ప్రశస్తి పొందింది. సకల ఐశ్వర్య ప్రదాయిని అయిన ఈ దేవికి మార్గశిర అమావాస్య తిథి అత్యంత ప్రీతిపాత్రమైనది. కమలాత్మికాదేవి సాక్షాత్ శ్రీ లక్ష్మీ స్వరూపిణి, శాంత స్వరూపిణి అయిన ఈ కమలాత్మికాదేవిని ఉపవసిస్తే, ఉపాసిస్తే సకల విధ సంపదల్ని, అలాగే పుత్రపౌత్రాభివృద్ధిని, సుఖ సంతోషాలని అమ్మ నువ్వు ఉపవసించే వారికి అమ్మ శ్రీ కమలాత్మికాదేవి ప్రసాదిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.